భారత్ మాతా కీ. Thank you, ధన్యవాదాలు. ఈ సెప్టెంబరు ఫిఫ్త్ నుంచి అక్టోబర్ థర్టీన్త్ వరకు మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక వేకెన్సీ అనేటివి ఏర్పడ్డాయి. మనకి సివిల్ స్టేట్ కానిస్టేబుల్స్కి కూడా ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో మినిమం ఇంటర్మీడియట్ అనేది అడగడం జరుగుతుంది. కానీ అంతే స్థాయి గల ఈ ఉద్యోగాలకి కేవలం పదవ తరగతి మాత్రమే వారు విద్యా అర్హత అనేది పెట్టడం జరిగింది. అలాగే ఇది పూర్తి స్థాయి సర్వీసు మరియు వీరికి గవర్నమెంట్ ఒక ఎంప్లాయీకి ఉండవలసిన బెనిఫిట్స్ అన్నీ కూడా వారికి ఇస్తారు. కాబట్టి మీరు యువకులు ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడ పోతే ఏదో అవుతుందన్న భయం ఎక్కడ కూడా మీరు చెందొద్దు. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్న యువతను కనుక మనం గమనించినట్టయితే వారి చేతిలో మొబైలు, ఇంటర్నెట్ మరియు వెహికల్స్ మరియు మీరు చూస్తూనే ఉన్నారు. మనం సమాజం మొత్తం విచార ఆలోచించవలసిన విషయం, బాధపడవలసిన విషయం, సిగ్గుపడవలసిన విషయం ఏంటంటే మనకి ఎవరైతే గంజాయి కేసులు పోలీసు వారు చూపెడుతున్నారో దాంట్లో వారి ఏజ్ గ్రూప్ కనుక చూసినట్టయితే నిజంగా ఏం చేయవలసిన యువత ఎక్కడ పోయి నిలుస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఉండి ఈ చెడు అలవాట్లకి, దురలవాట్లకి అలవాటు పడే యువత కన్నా ఆర్మీలో పోయి నిజంగానే మీరు భయపడ్డట్టు ఏదైనా జరిగినా కానీ ఒక క్షణం కూడా మనం భయపడం భయపడవలసిన అవసరం లేదు. ఇంకా మనం గౌరవ గర్వంతో మన ఛాతిని చూడ పెద్దగా చేసుకొని తిరగాలి. ఎందుకంటే ఈ నూట నలభై కోట్ల ప్రజలు మనకి సెల్యూట్ కొట్టేటటువంటి జాతీయ జెండాని ఆ రకంగా మీరు భయపడ్డట్టు ఏమన్నా జరిగితే వారి పార్థివ శవం మీద కప్పుతారు తప్పిస్తే ఇంకొకటి కాదు. కాబట్టి నూట నలభై కోట్ల మంది జ- మన ప్రజలు మన గౌరవించేటువంటి జాతీయ జెండాను మన పైకి వస్తుందంటేనే దానికి భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ డిఫెన్స్ రంగంలోకి వీలైనంత ఎక్కువ మంది మీరు రావాలి. డిఫెన్స్ రంగం అంటే ఏదో మంచు కొండలు లేకుంటే మనకు జమ్మూ కాశ్మీరే కాదు, దానికి సర్వీస్ చేయడానికి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా చాలా ప్లేసులు ఉంటాయి. జమ్మూ కాశ్మీర్లో ఒక మూడు సంవత్సరాలే ఉంటుంది. నిజంగానే ఇది డిఫెన్స్ రంగం అనేది అది సివిల్ అయినా లేకుంటే ఫౌజ్ అయినా కానీ నిజంగానే ఛాలెంజ్ జాబు. ఎందుకంటే నిన్నటిదాకా నిమజ్జనాలు ముగిసేంత వరకు స్టార్ట్ అయిన నుంచి మీకు ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మనకి ఇక్కడ ఎదురుగా కూర్చున్నటువంటి మనకి ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్ మాత్రం నాకు తెలిసినంత మట్టికి, నా నాకు నాకు నాలెడ్జ్ ఉన్నంత వరకు వారు స్టేషన్ వదిలి వారి కుటుంబాల దగ్గర పోయినట్టయితే నేను అనుకోవట్లేదు. కాబట్టి వారు అన్ని కొద్దిమంది ది మనలో నుండే వచ్చి ఇక్కడికి ఇన్ని త్యాగాలు చేస్తున్నారు కాబట్టి మనకి ఇష్టం వచ్చిన రీతిగా వేరే వాళ్ళకి మనకి ఇబ్బంది కలగకుండా పండగలు అనేటివి జరుపుకుంటున్నాం. సో అందరము అలాగే భయపడుతూ అట్లాగే ఉంటే ఇక్కడ వరకు ఎవరు రారు. ఇక్కడ వరకు రాకుంటే మనం అంత స్వేచ్ఛగా పండగలు అనేటివి జరుపుకోము. కాబట్టి ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి రెడీ అవుతూ మీరు డిఫెన్స్ రంగంలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యమైన ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. మనకి రెండు వేల ఇరవై రెండు జూన్లో సెంట్రల్ గవర్నమెంటు మోడీ గారి ప్రభుత్వము ఒక స్కీమ్ అనేది తీసుకొచ్చింది. అది అగ్నిపథ్ స్కీమ్. అగ్నిపథ్ స్కీమ్ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లోకి ఎంట్రన్స్ అయితే ఏదైతే ఉందో దాంట్లోకి ఎంట్రీ అంటే జైనింగ్ ఏదైతే ఉందో ఆ జైనింగ్ విధానానికి ఒక పేరు పెట్టి అగ్నిపథ్ స్కీమ్ అనే పేరు పెట్టింది. దాంట్లో ఎవరైనా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో జాయిన్ కావాలనుకుంటే అగ్నిపథ్ స్కీమ్ ద్వారా దాంట్లో జాయిన్ అయ్యి మొదట ఆరు నెలలు ట్రైనింగ్ చేసి మిగతా మూడున్నర సంవత్సరాలు వాళ్ళు డ్యూటీలు చేసిన తర్వాత పెట్టుకొని ఇంకొక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ని వారు ఇంటికి పంపడం అనేది జరుగుతుంది ఈ స్కీమ్ ప్రకారం, ఈ రోజుకున్న ఈ స్కీమ్ ప్రకారం. దాని వలన మనకి లాభాలు ఏంటి అంటే మినిమం టెన్త్ క్లాసు ఎంట్రన్స్తో వాళ్ళకి ఎంట్రీ ఇస్తున్నారు. మనకి వన్ అప్ సర్టిఫికెట్ తోటి ట్వంటీ వన్ మన టెన్త్ క్లాస్ తోటి పదిహేడున్నర సంవత్సరాల నుండి ఇరవై ఒక్క సంవత్సరం మధ్యలో ఉన్న యువకులని మనకి ఆర్మీ ఈ మన అగ్నిపథ్ స్కీమ్లో తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా విని అర్థం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. పదిహేడున్నర అంటే స్టార్టింగ్ వచ్చేసి పది పద్దెనిమిది ఏళ్ళు, ఎండింగ్ వచ్చేసి మనకి ఇరవై ఒక్క ఏళ్ళు. పద్దెనిమిది ప్లస్ నాలుగు అంటే ఇరవై రెండు సంవత్సరాల్లో బయటకు వస్తారు ఎగ్జిట్లో. ట్వంటీ వన్లో పోతే ట్వంటీ ఫైవ్లో బయటకు వస్తారు. ఈ ఫోర్ ఇయర్స్ సర్వీస్లో ఒక అగ్నివీర్ సోల్జర్ లేదా వారియర్స్ తీసుకునే పేమెంట్ జీతభత్యాల రూపంలో ఎంత అంటే అక్షరాల పన్నెండు నుంచి దాదాపుగా పదిహేను పదహారు లక్షలు ఉంటాయి. ఎందుకు ఒక ఫిగరే లేకుండా ఎక్కువ తక్కువ ఉంది అంటే ఒక ఆరు నెలలు ట్రైనింగ్ చేసిన తర్వాత అతను ఎక్కడైతే పోస్టింగ్ వెళ్తాడో ఆ ప్రాంతాన్ని బట్టి వారికి రిస్క్ రిస్క్ అలవెన్స్ అనేటివి ఉంటాయి. కాబట్టి వారికి పేమెంట్ అనేది మారుతుంటుంది. మినిమం మనం పదిహేను లక్షల రూపాయలు వాళ్ళు పేమెంట్ రూపంలో నాలుగు సంవత్సరాల్లో తీసుకొని వారు ఒకవేళ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్లో వారి నెంబర్ పడక బయట కనుక వచ్చినట్టయితే వారికి సేనానిధి ప్యాకేజ్ కింద మరొక ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ అదనంగా ఇస్తారు. కాబట్టి fifteen plus twenty twelve twenty seven lakhs rupees మనకి ఫోర్ ఇయర్స్లో ఇవ్వడంతో పాటు మనకి అగ్నిపథ్ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికెట్ అనేది ఇంకొకటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఈ అగ్నిపథ్ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికెట్ అనేది ఎక్కడ ఉపయోగపడుతుందంటే, మళ్ళీ వచ్చిన తర్వాత armed force, army, navy, air ఫోర్స్ను వదిలేసి మనకి అర్ధ సైనిక బలగాలు అనగా బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, మనకి ఎన్ఐఏ ఇలాంటి ఎన్ని మనకి అర్ధ సైనిక బలగాలు అయితే ఉన్నాయో దాంట్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కేవలం అగ్నివీరుల గురించి మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది రిజర్వ్ చేయడం జరిగింది. కాబట్టి మనకు పోవడమే తక్కువ, దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఫోర్ ఇయర్స్ చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కనుక బయటకు వస్తే వాళ్ళు ఆ టెన్ పర్సెంట్ రిజర్వేషన్లో కంపల్సరీగా ఏదో ఒక జాబ్ చేయాలనుకునే వారు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు టెన్త్ క్లాస్ మినిమమే, కానీ ఆ ఎయిటీన్ ఇయర్స్లో, నైన్టీన్ ఇయర్స్లో, ట్వంటీ ఇయర్స్లో పోయేవారు ఎవరైతే ఉన్నారో ఒకవేళ వాళ్ళు ఇంటర్మీడియట్ చేసిపోతే లేదంటే డిగ్రీ చేసిపోతే వన్ అప్ సర్టిఫికెట్ ఒకటి ప్రొవైడ్ చేస్తుంది. వన్ అప్ సర్టిఫికెట్ మీన్స్ ఏంటంటే, ఒకవేళ అందులో జాయిన్ అయిన అబ్బాయి కనుక టెన్త్ క్లాస్తోనే కనుక పోయినట్టయితే అతనికి ఫోర్ ఇయర్స్లో మనం చేసి బయటకు వచ్చేటప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్లో ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, ఇంటర్మీడియట్ చేసిపోతే డిగ్రీ సర్టిఫికేట్, డిగ్రీ చేసిపోతే పీజీ సర్టిఫికేట్ ఇవ్వరు, మనకి డిప్లొమా సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఏదైతే ఒక క్యాండిడేటు మనకి ఊరు నుండి పోయి రెగ్యులర్గా కాలేజీకి పోయి కాలేజీలో పోయి మనకు సర్టిఫికేట్ సంపాదించుకుంటారో దానికి ఈక్వల్ వాల్యూగా ఆ సర్టిఫికేట్ వాల్యూ అనేది మనకి ఉంటుంది. కాబట్టి ఫోర్ ఇయర్స్ సర్వీస్లో అగ్నిపథ్ స్కిల్స్ డెవలప్మెంట్ సర్టిఫికేట్, ఆయన జీతభత్యాలలో తీసుకున్న పేమెంట్స్ మరియు సేనానిధి ప్యాకేజ్ కింద వచ్చేటివి అవి. మనకి వన్ ఆఫ్ సర్టిఫికేట్ అయిపోయింది, స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికేట్ అయింది, సేనానిధి ప్యాకేజ్ అయిపోయింది మరియు జీతభత్యాలు అయిపోయినాయి. ఫోర్ బెనిఫిట్స్. దానితో పాటు ఎక్కువ యువత మనకి ఎప్పుడైతే టెన్త్ క్లాస్ అయిపోయి అంటే కాలేజీలోకి పోతారో ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ మధ్యలో, ఆ తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయేంత వరకు ఎక్కువ మనకి దారి మళ్ళీ మనకి తాత్కాలికమైనటువంటి వ్యసనాలకు అలవాటు పడి వాళ్ళ కుటుంబాలను చిన్న వాళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేయడంతో పాటు వారి కుటుంబాలకి మనకి వేదన అనేది మిగిలిస్తున్నారు. ఆ టైం కూడా పక్కకి వెళ్తుంది. ఎందుకంటే ఆ ఫోర్ ఇయర్స్లో అక్కడ సర్వీస్ చేస్తున్న ఆల్రెడీ సర్వీస్ చేస్తున్న సోల్జర్స్ మధ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ మంచి trained soldiers, well motivation candidates వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు వారి అలవాట్లు కూడా మన పక్కరికి ఏ అలవాట్లు ఉంటాయో, మనం ఎలాంటి సూపర్ చేస్తామో అలాంటి అలవాట్లే మనకు వస్తాయి. కాబట్టి వీళ్ళు వాళ్ళ మధ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళు బయట కూడా అదే రకంగా ఉండడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఈ సమాజానికి కూడా నష్టమే. ఎందుకంటే నేటి బాలురే రేపటి పౌరులు అంటారు.
వారు పౌరులుగా మారుతున్నప్పుడే వాళ్ళ నుంచి పౌరులుగా మారడానికి ఎంతో శ్రమ ఉంటుంది, ఎంతో వారికి కష్టాలు ఉంటాయి. అవన్నీ భరించి ఒక పౌరుడుగా మారి వారి కుటుంబాన్ని వారు ఉన్న సిచ్యువేషన్ నుంచి ఇంకా ముందుకు తీసుకువెళ్ళే ఆ టైంలో ఇలాంటి మనకి సోషల్ మీడియాని, లేదంటే ప్రేమ అని, లేదంటే గంజాయి, మత్తు పదార్థాలు ఇలాంటి అన్నిటికీ అలవాటు పడి వారి జీవితాలని నాశనం చేసుకోవడం అంటే ఒక వ్యక్తిగా వారి కుటుంబంతో పాటు ఈ సమాజానికి కూడా నష్టం అనే విషయాన్ని మనం గమనించి ఆ రకంగా మన పిల్లలు కాకపోయినా, మన సంబంధం లేకపోయినా, మన పక్కవారు లేకుంటే దూరపు వారైనా అట్లాంటి ఘటనలకు పాల్పడ్డట్టుగా మన దృష్టికి వస్తే ఖచ్చితంగా పోలీస్ వారికి తెలియజేయాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పక్క వాళ్ళు అంటుండొచ్చు పోలీస్ వారికి చెప్పి వీడు ఏం తీసుకుంటుండో అని, కానీ వారిని ఒక పెద్ద ఆపత్తి నుంచి తప్పించడానికి మనకి పోలీస్ వారు అందరూ కూడా ఇక్కడ ఈ టైంలో ఇట్లా ఉన్నారంటే మన కోసమే ఉన్నారు తప్పిస్తే మనల్ని ఇంకా ఏదో చేయడానికి కాదు. కాబట్టి వారు ప్రాథమిక దశలోనే అలాంటి అలవాట్లు పడ్డ వాళ్ళను వాళ్ళు తీసుకుపోయి కౌన్సిలింగ్ చేసి వారి ట్రైనింగ్ వాళ్ళ పోలీసు రూల్స్ ప్రకారం మనం చక్కదిద్దడానికి ఏం చేసినా మనం చక్కదిద్దడానికే చేస్తారు. కాబట్టి వారికి తెలియజేసి అట్లాంటి పెద్ద ఘటన జరగడానికి జరిగే వాటిని ఆపిన వారుగా మీ బాధ్యతగా మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్కి పది పాస్తో మనకి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రోగ్రామానికి ఇంతమంది విచ్చేసి మాకు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇంకా మనకి డిఫెన్స్లో సంవత్సరానికి ఆరు నోటిఫికేషన్స్ ఉంటాయి. పన్నెండు నెలల్లో ఆరు నోటిఫికేషన్స్. ఈ ఆరు నోటిఫికేషన్లో కూడా మనం జాబ్ పొందనట్టయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ డిఫెన్స్ రంగంలో రావడానికి ఎవరూ భయపడొద్దు. ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి మీ జీవితాలను మీరే బాగుపరచుకోవాలి. మీతోటి ఏం చేయాలో, మీరు ఏ సంఘ మీరు ఏ సంస్థలో చేరుతారో ఆ సంస్థల్లో ఉన్నటువంటి హయ్యర్ కమాండ్ ఏదైతే ఉందో వారు ఖచ్చితంగా మీతోటి మీతోటి ఎవరితో ఏం తీసుకోవాలో అది తీసుకుంటారు. కాబట్టి మీరు మీ జీవితాలనే ఇందులో మెరుగుపరచుకోవాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాంకి మా యొక్క విన్నపాన్ని మన్నించి విచ్చేసినటువంటి సిఐ లతీఫ్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.